హలో అండి, ఈరోజు వచ్చేసి గోంగూర పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ గోంగూరని నీట్గా కడిగేసి పెట్టాను. అలాగే ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా తొడిమలు తీసి ఇట్లా పక్కన పెట్టేసుకున్నానండి. ఇంత గోంగూరకి ఇన్ని ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ స్టవ్ పై కడాయి పెట్టేశానండి. ఇందులోకి మనం ఈ ఎండుమిర్చి వేసేసి వేయించుకుందాం. ఆయిల్ కూడా వేసాను, వేడైపోయింది. ఇప్పుడు ఎండుమిర్చి వేద్దాం. గోంగూర పచ్చడికి ఇలా ఎండుమిరపకాయలు వేసి చేస్తే చాలా బాగుంటుందండి. చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ గోంగూర పచ్చడి. చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను. ఇలా ఎండుమిర్చి అంతా వేయించేసి ఇలా ప్లేట్లోకి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఇక్కడ కడిగి పెట్టేసుకున్న గోంగూరని వేసేసుకుందాం. చూడ్డానికి ఇలా గిన్నెలో నిండుగా అయిపోయింది కదండి. ఇది ఉడికితే మాత్రం చాలా తక్కువ అవుతుంది. దీనిపైన కాస్త కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే కాస్త సాల్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. చూసారా, ఇలా కింద అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు ఆకంతా ఈవెన్గా ఉడికిపోతుంది. ఇది ఉడికేలోపు ఇటు ఎండుమిర్చిని మనం గ్రైండ్ చేసేసుకున్నామండి, మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి కాస్త సాల్ట్ కూడా వేస్తున్నానండి. దాంట్లో కాస్త వేసాను కదా, ఇప్పుడు వేసాను, సరిపోతుంది. అలాగే జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర వేస్తే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు మిక్సీ అనేది పట్టేసుకుందాం.
ఎండుమిర్చిని ఇలా మిక్సీ పట్టేసుకుందామండి. గోంగూర ఇలా ఉడికిపోతుందండి. దీంట్లో కాస్త చింతపండు వేస్తున్నాను కొంచెం. ఆల్రెడీ గోంగూర పులిపే కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం అలా టేస్ట్ కోసం కాస్త చింతపండు అయితే యాడ్ చేశాను. ఇది పూర్తిగా మెత్తగా ఉడికిపోయే వరకు మరొకసారి మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందామండి. కాస్త చల్లారిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందాం. గోంగూర అయితే ఇలా మిక్సీ వేసేసానండి, మిక్సీలో వేసేసుకున్నాను. అలాగే ఇక్కడ కాస్త వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ అనేది పట్టేసుకుందాం. గోంగూర ఎండుమిర్చి అయితే ఇలా రుబ్బి పెట్టేశానండి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు అనేది వేసుకుందాం. ఇక్కడ ప్యాన్ పైన ఆయిల్ వేసేసి వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేద్దాం. ముందుగా వచ్చేసి జీలకర్ర వేస్తున్నాను, అలాగే ఆవాలు, తర్వాత వచ్చేసి మినపప్పు, శనగపప్పు. ఇవి వేసుకుంటే మధ్య మధ్యలో పంటికి తగులుతూ మంచి రుచి అనేది ఉంటుందండి. అలాగే ఇలా కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి వేస్తున్నాను. ఎండుమిర్చి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి వెల్లుల్లి. అలాగే కరివేపాకు. ఇది మంచిగా ఫ్రై చేసుకుందాం. అలాగే ఈ పోపులో కాస్త పసుపు కూడా వేసుకుందాం. మంచి కలర్ వస్తుందండి పసుపు వేయడం వల్ల. మనం అన్నం కలుపుకునేటప్పుడు కూడా కలర్ అనేది మంచి కలర్లో ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ పోపు అనేది కాస్త చల్లారిందండి. ఇప్పుడు ఇది మనం ఇక్కడ రుబ్బి పెట్టిన గోంగూర పచ్చడిలో ఇది వేసేసుకుందాం. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ గోంగూర పచ్చడి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే ఇది ఒక 3-4 మంత్స్ అయినా నిలువ ఉంటుందండి. ఒక్క వాటర్ ఆయిల్ మనం వాటర్ కూడా వేయలేదు కదా, సారీ. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర దొరికినప్పుడు తప్పకుండా ఈ పచ్చడి చేసుకొని హ్యాపీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మీకు కనుక మా ఛానల్ నచ్చితే తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.